అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈవినింగ్ టీ టైం snacks అంటేనే మనందరికీ చాలా ఇష్టం కదా. ఇవాళ నేను మీకు 2 రకాల స్ట్రీట్ ఫుడ్ స్నాక్ recipes చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో 1 కప్ అంత పల్లీలు వేసి వేయించాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ అంత కారం వేసి మొత్తం అంతా కలుపుతున్నాను. పొయ్యి కట్టేసి దీన్ని ఇప్పుడు పక్కన పెడుతున్నాను. ఇవి మీరు ఎక్స్ట్రా వేయించి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిగా స్నాక్స్లా కూడా తినచ్చు. సో ఇవి మిగిలిపోయినా కూడా వేస్ట్ అవ్వవు. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో నేను చిన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన 1 పచ్చిమిరపకాయ, తరిగిన కొత్తిమీర, పావు టీ స్పూన్ అంత ఉప్పు, అర టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ చాట్ మసాలా పొడి వేసి కలుపుతున్నాను. ఇది బజ్జీల్లోకి ఫిల్లింగ్ కోసం అన్నమాట. అరటికాయ బజ్జీలు రెడీ అవ్వగానే తినచ్చు కాబట్టి ముందే వీటిని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో ఇదంతా ఒక్కసారి బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు aratikaya bajji కోసం నేను ఒక ఫ్రెష్ అరటికాయని తీసుకుంటున్నాను. దీనికి ఉన్న స్కిన్ మొత్తం తీసేసిన తర్వాత వీటిని ఇలా చిన్న స్లైసెస్లా కట్ చేయాలి. ఈ స్లైసెస్ అన్నీ కాస్త మీడియం థిక్నెస్లో ఉంటే బాగుంటాయి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో నేను 1 కప్ అంత శనగపిండి తీసుకుంటున్నాను. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, 1 చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వాము వేసి కలపాలి. బజ్జీలు వేసేటప్పుడు వాము ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే ఇవి తిన్న తర్వాత డైజెషన్ బాగుంటుంది. సో ఇదంతా ఒక విస్క్తో నీట్గా కలపాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ బజ్జీల పిండిని తయారు చేయాలి. ఇది ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. సో ఈ పాయింట్లో నేను పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసి కలుపుతున్నాను. బజ్జీలు మీకు కొంచెం లావుగా రావాలంటే వంట సోడా వేయాల్సిందే. యూజువల్గానే ఇంట్లో చేసేటప్పుడు వేయను, బట్ ఎప్పుడైనా ఇట్లా స్పెషల్గా చేసేటప్పుడు కొంచెం వేస్తాను. ఇవాళ యాక్చువల్లీ నేను కొంచెం వేసాను. సో ఎప్పుడైనా మీరు కూడా ఇట్లాగ ఏదైనా స్పెషల్ recipes చేసేటప్పుడు మీరు వేసుకొని చేసుకోవచ్చు. బజ్జీలకి పిండి చక్కగా తయారైపోయింది కాబట్టి దీన్ని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న అరటికాయ స్లైసెస్ని బజ్జీ పిండిలో వేసి ఇలా పూర్తిగా పిండితో కోట్ చేసిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి బాండీలో వేసి వేయించాలి. ఈ స్టైల్ బజ్జీలు మనకి ఆంధ్ర, తెలంగాణలో కామన్గా దొరుకుతాయి. కానీ తమిళనాడులో మాత్రం బజ్జీలు పొడవగా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అవి కూడా నేను ఎప్పుడైనా చూపిస్తాను మీకు.
పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని వేయిస్తే లోపల కూడా పచ్చదనం లేకుండా చక్కగా వేగుతాయి. చూస్తున్నారు కదా, వంట సోడా వేశాను కాబట్టి ఇవి ఇలా చక్కగా పొంగి కనిపిస్తున్నాయి. ఇలా పొంగితేనే మనం వీటి లోపల ఎక్కువ ఫిల్లింగ్ పెట్టడానికి కుదురుతుంది. ఇలా అయినా సరే ఇది ఆప్షనల్. సో ఇవన్నీ బాగా వేగి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. ఇప్పుడు ఒక్కొక్క బజ్జీని తీసుకుని ఇలా మధ్యలో చిన్న ఘాటు పెట్టాలి. ఇందులో తయారు చేసిన ఉల్లిపాయల ఫిల్లింగ్ని పెట్టాలి. దీని మీద కొంచెం నిమ్మకాయ రసాన్ని పిండాలి. చివరగా వీటి మీద వేయించిన పల్లీలు వేస్తున్నాను. అంతే అండి, మనకి ఎంతో ఇష్టమైన స్ట్రీట్ స్టైల్ అరటికాయ బజ్జీలు తయారైనట్టే. వీటిపైన ఇలా లైట్గా తరిగిన కొత్తిమీర చల్లి గార్నిష్ చేస్తున్నాను. మీరు సాయంత్రం టీ తాగేటప్పుడు కానీ కాఫీ తాగేటప్పుడు కానీ వేడివేడిగా వీటిని తింటే భలే ఉంటాయి. gobi 65 కోసం నేను 2 మీడియం సైజ్ కాలీఫ్లవర్స్ని తీసుకుంటున్నాను. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించడం కోసం ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోస్తున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా మరిగించిన తర్వాత కట్ చేసిన కాలీఫ్లవర్ ముక్కల్ని వేయాలి. మరీ మెత్తగా అయ్యేట్టు కాకుండా 3-4 నిమిషాలు వీటిని మగ్గనివ్వాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి వడకట్టి వీటిని పక్కన పెట్టుకోవాలి.
Gobi 65కి పిండి మిశ్రమం తయారు చేయడానికి నేను ఒక బౌల్లో పావు కప్ శనగపిండిని తీసుకుంటున్నాను. ఇందులో అరకప్ కార్న్ఫ్లవర్, 2 టేబుల్ స్పూన్ల బీపిండి వేస్తున్నాను. బీపిండి వేయడం ఆప్షనల్. ఫ్రైకి మంచి టెక్స్చర్ వస్తుందని నేను వేశాను. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొన్ని నీళ్లు పోయాలి. ఇదంతా ఒక్కసారి కలపాలి. ఈ పిండి జారుగా అవడం కోసం కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ కలపాలి. ఇదంతా బాగా బ్లెండ్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తే బాగుంటుంది. పిండి మరీ జారుగా లేదంటే మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే గోబీకి పర్ఫెక్ట్గా కోట్ అవుతుంది. నెక్స్ట్ నేను ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోస్తున్నాను. ఇలా పిండితో కోట్ చేసిన కాలీఫ్లవర్ ముక్కల్ని నూనెలో వేసి వేయించాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేగిన తర్వాత బయటికి తీసేయచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ అంత నూనె వేయాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల టొమాటో కెచప్ వేసి మిక్స్ చేయాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల chilli sauce, 1 tea spoon soya sauce, మంచి కలర్ కోసం 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం వేసి బాగా కలపాలి. ఇప్పుడు వేయించిన కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసి ఈ సాసెస్ అన్నీ కోట్ అయ్యేట్టు జాగ్రత్తగా మిక్స్ చేయాలి. చివరిగా ఇందులో వేయించిన కరివేపాకులు, పచ్చిమిరపకాయలని వేసి కలపాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా పూర్తిగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడు పొయ్యి కట్టేయచ్చు. అంతే, క్రంచీగా టేస్టీగా కాలీఫ్లవర్ 65 తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, రెండు టేస్టీ అండ్ ఈజీగా చేసుకోగలిగే స్ట్రీట్ స్టైల్ స్నాక్ recipes చూసాము. తప్పకుండా వీటిని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.